చూడండి, ఈరోజు అయితే నేను కారం బూందీ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఈరోజు వాతావరణం బయట వెదర్ కూల్గా ఉంది కదండి, వర్షం పడుతుంది కదా. మా పిల్లలు మమ్మీ ఏదైనా ఒకటి చెయ్యి తినడానికంటే స్నాక్స్ లాగా బాగుంటుందని చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో వీటికి కావాల్సినవి అయితే శనగపిండి ఒక కప్ అయితే తీసుకున్నాను, పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలండి. ఓకేనా? త్రీ. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలండి, బాగా వస్తాయి మంచిగా, బుగ్గల్లాగా వస్తాయండి ఇవి. ఇదిగోండి ఇట్లా ఉండాలండి, ఇది కలుపుకోవాలి. ఇలా వాటర్ పోయాలి కొన్ని, ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇక దానికి సంబంధించింది ఇగో ఇదండి. దీంతో ఇట్లా ఉండాలండి ప్లేట్ అయితే. దీంతో ఇందులో పోయాలి. ఒక కడాయి పెట్టుకోవాలి, అందులో ఆయిల్ పోసుకోవాలండి. చూడండి ఇప్పుడు నేను పోస్తున్నా చూడండి దీన్ని. ఇదిగోండి ఇట్లా పోయాలండి. ఇట్లా పోసి ఇట్లా అనాలి చూడండి. అగో కడాయిలో కూడా చూడండి, ఇట్లా పోసినప్పుడు పైకి లేవాలండి ఇవన్నీ మంచిగా. ఇదిగో చూడండి, ఈ ప్లేటు కూడా ఏం లేకుండా దీన్ని ఇట్లా తూడ్చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే పిండి పట్టేస్తే అవి బుగ్గల్లాగా రాగా రావన్నమాట. అందుకని ఓకేనా. చూడండి ఇగో ఇందులో కూడా చూడండి, ఇగో ఇట్లా ఉన్నాయో చూడండి, ఇగో బుగ్గల్లాగా లేస్తున్నాయి కదా, కరకరలాడుతూ ఉంటాయండి, మంచిగా వస్తాయి ఇట్లా చేస్తే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎల్లి ఇవి పల్లీలు అండి. ఇగో ఇదే నూనెలో కడాయిలో పెట్టి వేంపుతున్నా చూడండి పల్లీలు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నూనెలో వేంపిన తర్వాతకి మిక్చర్లో కలుపుకోవాలి ఇవి. ఇదిగో చూడండి, ఇదిగో ఇట్లా ఇలా కలుపుకోవాలండి. ఇందులోనే ఎల్లిపాయలు, ఇదిగోండి కరివేపాకు వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇదిగో చూడండి, మంచి టేస్ట్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుందండి. కరివేపాకు ఎల్లిపాయలు నూనెలో వేంపుతుంటే బాగున్నాయండి. ఇదిగో చూడండి, ఇవి కూడా ఇందులో కలుపుకోవాలండి. చివర్లో ఇది చేయాల్సింది, బూందీ అంతా చేసుకున్న తర్వాతకి చేయాలి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో వేడి వేడి బూందీ రెడీ అయిపోయిందండి. కరకరలాడే బూందీ. ఇందులో కొంచెం లైట్గా కారం చల్లుకోవాలండి, తింటుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి.
కారం కొంచెం కలుపుకోవాలి. ఎంత బాగుందో చూడండి, వేడి వేడి కరకరలాడే బూందీ అండి. ఇక మంచిగా ఉందండి. ఇక చూడండి ఎంత బాగా వచ్చినాయో బుగ్గలు బుగ్గలుగా. ఓకేనా? ఈజీ ప్రాసెస్ అండి. ఓకేనా? సరే అండి, చూడండి టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. నేను కూడా తిని చూశాను. ఇదైతే వేడి వేడి కారం బూందీ అండి. నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends.